హాయ్, హలో, నమస్తే. జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీ వర్గీకరణ గురించి ఇంతకుముందు ఎప్పుడో అసెంబ్లీలో చెప్పిన ఒక వీడియో క్లిప్ని వీళ్ళు సోషల్ మీడియాలో తిప్పుతున్నారు. వాళ్ళ సునకానందాన్ని మనమేం కాదన్న, వాళ్ళ మీడియా వాళ్ళ ఇష్టం, వాళ్ళ సునకానందం వాళ్ళు తిప్పుతారు. సరే, జగన్ గారు ఏమన్నారు వినండి ఎస్సీ వర్గీకరణ గురించి.
ఎస్సీ వర్గీకరణకు సుప్రీంకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన నేపథ్యంలో ఈ అంశంపై గతంలో సీఎం హోదాలో జగన్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు వైరల్ గా మారాయి. ఎస్సీ వర్గీకరణకు రాజ్యాంగం అంగీకరించదని, ఏదైనా చేసినా అది నిలబడదని జగన్ గతంలో వ్యాఖ్యానించారు. అదే సమయంలో చంద్రబాబు పైన విమర్శలు గుప్పించారు.
ఇంతకుముందు ఎస్సీలలో కూడా కేటగరైజేషన్ పేరుతో మాదిగలకు మాలలకు ఇదే రకంగా డిఫరెన్సెస్ తీసుకొని రాసి ఓట్ బ్యాంక్ కింద వాడుకునే కార్యక్రమంలో కేటగరైజేషన్ కూడా ఇదే రకంగా చెప్పారు. ఏం జరిగింది అధ్యక్ష? అది చెయ్యలేము అని తెలుసు, కాన్స్టిట్యూషన్ దానికి ఒప్పుకోదు అని తెలుసు, కాన్స్టిట్యూషన్ ప్రకారం ఏదైనా చేస్తే అది నిలబడదు అని తెలుసు, ఎవరైనా కోర్టుకు పోతే దాన్ని కొట్టేస్తారు అనే సంగతి తెలుసు. తెలిసినా కూడా రాజకీయంగా లబ్ధి జరిగించే దానికోసం చివరికి ఎస్సీలలో కూడా చిచ్చు పెట్టి కేటగరైజేషన్ అని చెప్పి తీసుకొచ్చారు. ఏం జరిగింది దానివల్ల? కోర్టు కొట్టేసింది. కోర్టు కొట్టేసిన దానివల్ల ఏం జరిగింది అధ్యక్ష? మరి అది కోర్టు కొట్టేస్తా ఉంది అని సంగతి, కోర్టు కొట్టేస్తాది అనే సంగతి తనకు తెలీదా? తనకు తెలిసినప్పుడు ఎందుకు చేశాడు?
అదే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఇక్కడ రెండు విషయాలు మనం మాట్లాడాలి. ఒకటి, కోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ గురించి. రెండు, జగన్మోహన్ రెడ్డి గారిని మగోడ్లాగా మాట్లాడు. కొన్ని పాయింట్లు నిజంగా మగోడ్లాగా మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి గారు. నిజంగా చెప్తున్నా, మగోడ్లాగా మాట్లాడాడు. వాడు ఫస్ట్ కోర్టు జడ్జిమెంట్ గురించి మాట్లాడదాం. అసలు కోర్టులో జడ్జిమెంట్లు అనేవి అవి అభిప్రాయాలు. అరే మీరంతా చదువుకున్నారా లేదా నాకైతే తెలియదు. ఆ సోషల్ మీడియా తిప్పేవాళ్ళు కోర్టులో జడ్జిమెంట్ వస్తే అదేదో స్టాచ్యుటరీ లా, అదేదో ఫిక్స్ 2 + 2 2 + 2 = 4 అవి కాదు. కోర్టు జడ్జిమెంట్లు అనేవి ఒక జడ్జిల యొక్క అభిప్రాయాలను వెల్లడిస్తారు, వాటిని జడ్జిమెంట్లు అంటారు. రిమెంబర్, ఏడుగురు ధర్మాసనంలో ఆరుగురు పాజిటివ్గా ఇచ్చారు. వాళ్ళల్లో ఒక జడ్జి ఇది రాజ్యాంగానికి విరుద్ధం అని చెప్పారు. ఆ ఏడుగురు కూర్చున్న వాళ్ళు ఒక జడ్జి రాజ్యాంగానికి విరుద్ధం అని చెప్పారు. అదే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు కదా, రాజ్యాంగానికి విరుద్ధం అని. ఇది జగన్ గారి అభిప్రాయం, అది ఆ జడ్జి అభిప్రాయం, ఇది నా అభిప్రాయం, ఇది జడ్జిమెంట్లు అన్నీ అభిప్రాయాలు. ఓకే, మోరోవర్ ఈ ఏడుగురు జడ్జిలు కాకుండా ఇంకొక ఏడుగురు జడ్జిలు ఉంటే జడ్జిమెంట్ మారిపోయి ఉండేది. ఎందుకంటే జడ్జిమెంట్స్ are their opinions. చట్టాలు మొత్తం చదువుకొని కన్ఫ్యూజన్ ఉన్నప్పుడు ఇది చట్టమా కాదా అని వాళ్ళు కనిపించిన దాన్ని బట్టి జడ్జిమెంట్లు ఇస్తారు. ఇప్పుడు ఈ ఏడుగురు కాకుండా ఇంకో కొత్త ఏడుగురు కనుక్కున్నట్టయితే జడ్జిమెంట్ మారిపోయి ఉండేది. ఒకవేళ బీజేపీ అనేది తెలంగాణలో బలపడాలి అనే ఉద్దేశం లేకపోతే జడ్జిమెంట్ మారిపోయి ఉండేది. మందకృష్ణ మాదిగ గారు బీజేపీలో చేరకపోతే జడ్జిమెంట్ మారిపోయి ఉండేది.
తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో పొత్తు పెట్టకపోతే జడ్జిమెంట్ మారిపోయి ఉండేది. ఎందుకంటే ఒపీనియన్స్ మారిపోతాయి, అభిప్రాయాలు మారిపోతాయి. Judgments are the opinions of the judges, opinions of the judges, the input that you give, మీరు ఇచ్చే ఇన్పుట్. ఇప్పుడు ఆ జడ్జిమెంట్ అయిపోగానే ఒక మాల మహానాడుకి సంబంధించిన వ్యక్తి ఒక అతను బయటకు వచ్చి ఏం చెప్పాడంటే, ఇదిగో వాళ్ళకి టైం ఇచ్చారు మాట్లాడటానికి, నాకు టైం ఇవ్వలేదు మాట్లాడటానికి, సో నేను మళ్ళీ రివ్యూకి వెళ్తాను అని చెప్పి అతను చెప్పాడు. అతను అంటే వన్ సైడ్ విన్నారు, నా వర్షన్ వినలేదని అతను చెప్తున్నాడు. ఏంటంటే ఒక జడ్జిమెంట్ అనేది ఇది కాన్స్టిట్యూషన్కి వ్యతిరేకమైన జగన్ గారి అభిప్రాయం ఏది ఉందో ఇదే అభిప్రాయం ఆ ఆరుగురు ఏడుగురులో ఒక జడ్జికి ఉంది, అదే అభిప్రాయం నాకు ఉంది కాన్స్టిట్యూషన్కి వ్యతిరేకమని. బట్ అయినా సరే నేను welcome అన్నాను. ఎందుకు welcome అంటే నేను I'm not welcoming it. నేనేమన్నానంటే మా వాళ్ళకి మాలమహానాడు సహోదరులకి ఏం చెప్పానంటే, ఇది జడ్జిమెంట్ వచ్చింది కాబట్టి ఇక మనం గొడవలు ఇది కంటిన్యూస్గా గొడవలు పడుతూ పోవటం అనేది కరెక్ట్ కాదు, మళ్ళీ ఎస్సీలో యూనిటీ దెబ్బతినిద్ది, మన మాలామాదిగలు కలిసిపోదాము అని నేను ఒక అప్రోచ్తో ఒక వీడియో పెట్టాను. ఓకే, మనం దీన్ని అంగీకరిద్దాం అన్నాను అని ఒక వీడియో పెట్టాను. But that doesn't mean that I'm accepting the judgement. ఆ జడ్జిమెంట్ రాజ్యాంగానికి విరుద్ధమని నేను భావిస్తున్నా. జగన్ గారు ఎలా భావించారో, నేను ఎలా భావించానో, ఆ రోజు ఆ ఆరుగురు జడ్జెస్లో ఒకరెలా భావించారో వాళ్ళు భావించారు. బట్ జగన్ గారు కూడా యాక్సెప్ట్ చేస్తారు. ఇప్పుడు జడ్జిమెంట్ వచ్చినాక ఏం చేస్తారు జగన్ గారు? జగన్ గారు ఏమైనా మాదిగలకి అన్యాయం చేయాలనుకుంటారా ఏంటి? జగన్ గారు ఏమన్నా మాలలకి ఒక ఫేవరబులా ఏంటి? ఆయన ముఖ్యమంత్రి అండి, ఆయన అన్ని కులాలు అన్ని మతాలు కలుపుకొని పోతారు. ఇది జడ్జిమెంట్కి సంబంధించి. రెండోది, జగన్ గారు అన్న ఒక మగోడు పని ఏంటంటే, మగోడు మాట ఏంటంటే, మీరు కులాలని విడగొడతారన్నాడే, ఇది 100% మగోడులాగా అన్నాడు ఆ మాట. కులాలను విడగొట్టడానికి ఇట్లాంటివి తీసుకొస్తారు మీరు అని అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. 100%. ఇప్పుడు ఈ అన్యాయం అనేది ఎస్టీల్లో జరగట్లేదా? చంద్రబాబు నాయుడు గారు ఎస్టీల్లో ఎందుకు చేయలేదు ఇది అన్యాయం అనేది? అంటే అన్యాయం ఇప్పుడు ఉన్న 59 కులాల్లో మాదిగలకి అన్యాయం జరిగింది, మాలలకి ఎక్కువగా లబ్ధి చెందింది అనేది చంద్రబాబు నాయుడు గారు ఇదే ఎందుకు పట్టుకున్నారు 1987లో? ఎందుకు ఎస్టీలో పట్టుకోలేదు? ఎందుకంటే మాదిగల ఓట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి. ఓట్ బ్యాంక్ కోసం, రాజకీయాల కోసం మీరు ఇట్లాంటి పట్టుకొని మీరు కులాన్ని విడదీస్తారన్నది కరెక్ట్. అది ఇది ఎస్టీలు ఎందుకు చేయలేదు చంద్రబాబు నాయుడు గారు? సామాజిక న్యాయం నిన్న ఆయన ప్రసంగం ఇస్తూ నేను సామాజిక న్యాయానికి కట్టుబడి ఉండేది మాద అన్నారు. మీ సామాజిక న్యాయం మీద నేను ప్రశ్నలు వేస్తాను, చంద్రబాబు నాయుడు గారికి సమాధానం చెప్పమనండి. ఒకటి, బీసీలు 52% ఉన్నారు దేశంలో, 52% రిజర్వేషన్ ఎందుకు ఇవ్వట్లేదు బీసీలకి మీరు? సామాజిక న్యాయం కదా, your social జస్టిస్కి చాలా పేరు పెట్టిన వాళ్ళు కదా మీరు, బీజేపీ వాళ్ళు, టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు, సామాజిక న్యాయానికి పేరు పొందిన వాళ్ళు. ఒక పని చేయండి, చట్టం చేయండి, అక్కడ 52% రిజర్వేషన్ మేము బీసీలకి ఇస్తామని. ఎందుకంటే వాళ్ళ పాపులేషన్ 52% ఉంది బీసీలకి. ఈయన మరి ఏమైంది సామాజిక న్యాయం ఏమైంది బీసీల దగ్గరకు వచ్చేసరికి? సరే, ఎస్సీ ఎస్టీ బీసీలకి I mean lands, భారతదేశంలో ల్యాండ్స్ డిస్ట్రిబ్యూషన్ మీరు సమానంగా చేయండి, సామాజిక న్యాయం. ఎస్సీ ఎస్టీ బీసీలు కూడా సమానంగా భారతదేశ భూభాగం ఎంత ఉందో చూసి దాన్ని డివైడ్ చేసి ఎస్సీ ఎస్టీ బీసీలకు వాళ్ళ రేషియో ప్రకారం మీరు డిస్ట్రిబ్యూట్ చేయండి. సామాజిక న్యాయం ఏమైతే చూద్దాం అప్పుడు. లేదు, ప్రైవేట్ సంస్థల్లో మీరు రిజర్వేషన్స్ పెట్టండి, మీ సామాజిక న్యాయం ఏది బయటపడిపోద్ది. ప్రైవేట్ సంస్థలో పెట్టండి రిజర్వేషన్స్. ప్రభుత్వ సంస్థలకు వచ్చేసరికి రిజర్వేషన్స్ మీద సామాజిక న్యాయం గురించి మాట్లాడే మీరు ప్రైవేట్ సంస్థలో కులాలను చూసి ఉద్యోగాలు ఇస్తున్నారు. ఇంటర్వ్యూకి వెళ్తే చూడండి, ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించిన వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో వాళ్ళకి ఉద్యోగాలు దొరకట్లేదు. ఏ హైదరాబాదు, బెంగళూరు, ముంబై వెళ్తే సక్సెస్ అవుతున్నారు. They are successful. ఎందుకు ఒక ఎస్సీ వాడు, ఎస్టీ వాడు, బీసీ వాడు విజయవాడలో ఉద్యోగాలు సంపాదించలేకపోతున్నాడు, బట్ బెంగళూరులో సక్సెస్ అవుతున్నాడు, అమెరికాలో సక్సెస్ అవుతున్నాడు, హైదరాబాద్లో సక్సెస్ అవుతున్నాడు. ఎందుకు అవుతున్నాడు? ఎందుకంటే అక్కడ మీ కులం ఏందని అడగట్లా, నీదే రాష్ట్రం అని అడుగుతున్నారు. మేము ఆంధ్రప్రదేశ్ అని చెప్తున్నారు, వాళ్ళు ఉద్యోగాలు ఇచ్చేస్తున్నారు. బట్ ఇక్కడ నీ కులం ఏందని అడుగుతున్నారు కదా మీరు. ఏమైంది మీ సామాజిక న్యాయము? అందుకని పెట్టండి ప్రైవేట్ సంస్థల్లో మీరు పెట్టండి రిజర్వేషన్స్, సామాజిక న్యాయం బయటపడిపోద్ది. Why not reservations are implemented in PMOs and CMOs? ప్రధానమంత్రి ఆఫీసులో ఎంతమంది బీసీలు ఉన్నారు, ఎంతమంది ఎస్సీలు ఉన్నారు, ఎంతమంది ఎస్టీలు ఉన్నారు పిఎంఓ ఆఫీసులో? ఇప్పుడున్న చంద్రబాబు నాయుడు గారి ఆఫీసులో ఎంతమంది ఎస్సీలు, బీసీలు, ఎస్టీలు ఉన్నారు మీ యొక్క కోర్ టీంలో? చీఫ్ మినిస్టర్ ఆఫీసులో రిజర్వేషన్ సామాజిక న్యాయానికి కట్టుబడి ఉన్న పార్టీ కాదు, పెట్టండి మీరు సీఎంఓలో. ఐఏఎస్ ఆఫీసర్లు మొత్తాన్ని ఎవరిని తెచ్చిపెట్టుకున్నారు? వేరే సామాజిక న్యాయం, రైట్? సుప్రీంకోర్టులో, హైకోర్టుల్లో బీసీలు ఉండకూడదని చెప్పింది చంద్రబాబు నాయుడు గారు అని ఎక్కడో చదివా, నాకు తెలియదు, అన్నాడు లేదు. ఏమైంది సామాజిక న్యాయం అంటే? సామాజిక న్యాయం ఇక్కడ కింద రోడ్లు వచ్చే దగ్గరే సామాజిక న్యాయమా? హైకోర్టుల్లో, సుప్రీంకోర్టు జడ్జిల్లో, పెద్ద పెద్ద ఐఏఎస్ ఆఫీసర్ల దగ్గర, సీఎంఓలో, పిఎంఓలో సామాజిక న్యాయం ఉండకూడదు అక్కడ. ఏమైంది? సరే, పార్లమెంట్లో లెజిస్లేషన్లో బీసీలకి రిజర్వేషన్ ఎందుకు లేదు? ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, వీళ్ళకి ఎందుకు మీరు బీసీలకి రిజర్వేషన్ పెట్టట్లేదు? పార్లమెంట్లో రిప్రజెంటేషన్ ఉండాలి కదా వాళ్ళకి. ఓన్లీ ఎస్సీ ఎస్టీలకి రిజర్వేషన్స్ ఉన్నాయి, ఎందుకు లేవు బీసీలు? ఏమైంది మీ సామాజిక న్యాయం? సమాజానికి కట్టుబడి ఉండేటువంటి సమాజం కదా మీరు, ఏమైంది? సరే, కులాలు వదిలేయండి. భారతదేశంలో స్త్రీల యొక్క రేషియో 50% ఆడోళ్ళు, 50% మగవాళ్ళు ఉన్నారు, అంతే కదా రేషియో. మ్యాక్సిమం అటు ఇటుకు 1 or 2 తేడా ఉండొచ్చు, ఆడవాళ్ళు తక్కువ మంది ఉండొచ్చు. మేల్ అండ్ ఫీమేల్ రేషియోలో ఆల్మోస్ట్ ఈక్వల్ కదా. 50% రిజర్వేషన్ స్త్రీలకి ఎందుకు ఇవ్వట్లేదు మీరు? తొక్కుతామనుకుంటున్నారా స్త్రీలని? ఏమైంది మీ సామాజిక న్యాయం? 50% స్త్రీలని ఎందుకు ఇవ్వట్లేదు మీరు అసెంబ్లీలో, పార్లమెంటులో, ఉద్యోగాల్లో, ఎడ్యుకేషన్లో? ఏమైంది మీ సామాజిక న్యాయం స్త్రీల దగ్గరకు వచ్చేసరికి?
అదే నేను అందుకే జగన్మోహన్ రెడ్డి మగోడ్లాగా మాట్లాడాను ఎందుకన్నానంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారంటే పార్టీలు కులాలని కులాల పేరుతోటి ఓట్ల కోసం చెడగొడతారన్నారు. వీడగొడతారే, ఎన్ని political politics. BJP అనేది తెలంగాణలో బీజేపీ అనేది మాదిగల ఓట్లు అవసరం లేకపోతే ఈ రిజర్వేషన్ కూడా వాళ్ళకి అవసరం లేదు. చంద్రబాబు నాయుడు గారికి ఎస్సీలు మొత్తం జగన్మోహన్ రెడ్డికి వేస్తున్నారు, దాంట్లో విడగొడదామని ఉద్దేశం లేకపోతే అది లేదు, ఆయనకి అవసరం లేదు. ఈయనకి నిజంగా సామాజిక న్యాయం అయితే ఎస్టీల్లో కూడా ఏదో ఒక లంబాడి అనేటి ఒకటి ఏదో క్యాస్ట్కి ఎక్కువగా ఉద్యోగాలు వచ్చాయట, మిగతా వాళ్ళందరూ తక్కువ వచ్చాయట. మరి దాన్ని ఎందుకు చేయలేదు 1987లో? ఎందుకంటే వాళ్ళ ఓట్ బ్యాంక్ ఎంత 1% కూడా ఉండదు. మాదిగల ఓట్ బ్యాంక్ అయితే 7, 8, 9% ఓట్ బ్యాంక్ ఉండేది. సో ఈ ఓట్లు కావాలి ఆయనకి, ఓట్లు కావాలి. ఎవరు సామాజిక న్యాయం గురించి మాట్లాడే అంత ఎవరున్నారు ఇక్కడ? అంత పాలిటిక్సే కదా. Where is the social justice? Everything is politics, right? So అది సంగతి. సరే, అది జగన్మోహన్ రెడ్డి గారు అది అసెంబ్లీలో అన్నదాన్ని ఇప్పుడు చెబుతున్నారు. ఓ ఏదో ఆయన పెద్ద తప్పు చేసినట్టు. ఏం తప్పు చేశాడు ఆయన? అది ఆయన అభిప్రాయం. ఇది కాన్స్టిట్యూషనల్లీ ఇన్వాలిడ్ అని 6 జడ్జి 7 జడ్జిలు ఒక జడ్జి ఎలాగైతే అందో ఇది ఇన్వాలిడ్, ఇది రాజ్యాంగానికి విరుద్ధం అని అది జగన్ గారు అన్నారు. ఆయన అభిప్రాయం అది. ఎందుకు పెద్ద క్రైమ్ చేసినట్టు తిప్పుతున్నారు సోషల్ మీడియాలో. ఓకే, ఇది వీళ్ళు మారరు అంతే. Thank you.